రంగా గారికి జోహార్, వంగవీటి మోహన్ రంగా గారికి జోహార్, వంగవీటి మోహన్ రంగా. అదే వచ్చారండి. జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి. వంగవీటి మోహన్ రంగా గారికి, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి.
రండి రండి.
జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి, జోహార్ జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి.
మళ్ళీ బ్యానర్ కూడా పెట్టిస్తాను.
అలా పట్టుకోండి, అలా సరిగా అలా పట్టుకోండి. అమ్మ జాగ్రత్త.
వెళ్ళండి.
ఈరోజు వంగవీటి మోహన్ రంగా ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా మన డిఎన్ఆర్ కళాశాల దగ్గరలో ఉన్న వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి భీమవరం నియోజకవర్గ పెద్దలందరూ పూలమాలలో వేసి వర్ధంతి నివాళులర్పించారు. ఈ అర్పించడం అన్నది ఆయన ముప్పై ఏడు సంవత్సరాలు చనిపోయారన్నది మన మనతో పాటు లే నిత్యం జీవించే ఉన్నారు. ఎందుకంటే ఆయన చేసే మంచి కార్యక్రమాలు విజయవాడే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న రంగా అభిమానులు అందరూ అక్కడ ఆయన చేసే ఉన్నట్టే ప్రతి సామాజిక సేవ కూడా చేయటం అన్నది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే పంచిపెట్టడం, చేయటం, దానికి ఆర్థికంగా సహాయం ఇచ్చిన మల్లినేని బాబీ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా మరి డిఎన్ఆర్ కాలేజీ రోడ్లోని వంగవీటి రంగా గారి విగ్రహానికి గత పదిహేను సంవత్సరాల నుంచి మల్లిడి మల్లిడి తిరుమలరావు బాబీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈరోజు కూడా అన్ని మతాలు, అన్ని కులాలకు సంబంధించిన భీమవరం పుర ప్రముఖుల చేత ఆయనకి ఘనంగా నివాళులు అర్పించి, అలాగే మరి టెన్త్ క్లాస్ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు మల్లిడి బాబీ తిరుమలరావు గారు మల్లిడి తిరుమలరావు బాబీ గారి ఆధ్వర్యంలో ఆయన సహాయ ఆయన ధన సహాయంతో ఈ రోజున ఈ ప్యాడ్లు, జామెంట్రీ బాక్సులు అందించడం జరిగింది. అలాగే ఆయన ఆశయాలకి మేమంతా కట్టుబడి ఉండి ఆయన ఆశయాలు నెరవేరుస్తామని ఈ ఈ రోజున తెలియజేస్తాం.
రంగా గారి ముప్పై ఏడో వర్ధంతి. ఈ వర్ధంతి సందర్భంగా మనందరం కూడా ఇక్కడ ఆయన్ని స్మరించుకోవడానికి వచ్చాం. వంగవీటి మోహన్ రంగా గారి దగ్గర నుంచి రాజకీయ నాయకులందరూ కూడా నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. ఒక రాజకీయ నాయకుడు కులాలకి మతాలకి సంబంధం లేకుండా పేదవారి అభ్యున్నతి కోసం ఏ రకంగా పాటుపడవచ్చు అన్నది ఆ విషయంలో మనం రంగా గారిని ఆదర్శంగా తీసుకోవాలి.
గారి ముప్పై ఏడో వర్ధంతిని పురస్కరించుకుని మరి భీమవరం పట్టణంలో వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహానికి పూలమాల వేసి, అలాగే అనంతరం కూడా విద్యార్థులకి బుక్స్, జామెంట్రీ బాక్సులు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి వంగవీటి మోహన్ రంగా గారు అనేది ఒక శక్తి. ఎందుకంటే పేదలు, బడుగు బలహీన వర్గాలు అందరికీ కూడా ఆశాజ్యోతిగా నిలబడి అన్ని వర్గాల ప్రజలకి కూడా అండదండలుగా ఉండి నిరంతరం ప్రజల కోసం పనిచేస్తున్న తరుణంలో ఆయన కనుమూస్తాం జరిగింది. మరి ఆ మహానుభావుడు ఈ రోజుకి కూడా ముప్పై ఏడు సంవత్సరాల నుంచి గుర్తుపెట్టుకుని మరి అందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఈ రోజున వచ్చి ఆయన ఘన నివాళులు అందజేశారంటే ఆయన చేసిన సేవలు ఘన నివాళులు అందజేస్తున్నాం.